Hi friends, welcome to my channel Sai Chaitra Reddy vlogs. చూసారా ఏంటి ఇది చుడుతుంది అనుకుంటున్నారా? ఇది లేత పాకం లడ్డు అండి. ఇంట్లో అప్పటికప్పుడు తినాలనిపిస్తే లడ్డు స్వీట్ షాప్కి పరిగెత్తాల్సిన అవసరం లేదు. ఒక్క గ్లాస్ పిండితోనైనా మనము ఎంతో టేస్టీగా ఉండేలా జ్యూసీ జ్యూసీ లడ్డు చేసుకోవచ్చు. చూసారా ఎంత జ్యూసీగా ఉందో, తీస్తే కూడా చూడండి ఎంత బాగుందో. ఇది ఇట్లాంటి లడ్డును ఎలా తయారు చేసుకోవాలో మీకు నేను చూపిస్తాను. చూపించే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఒక ఒక్క గ్లాస్ పిండితోనైనా మీరు ఎలా తయారు చేసుకోవచ్చో ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు.
ఇప్పుడు మనము ఈ లేత పాకము లడ్డు తయారు చేయడానికి ఇలా శనగపిండి తీసుకోవాలి. ఇది షాప్లో కొనుక్కొచ్చింది కాదండి. పచ్చి శనగపప్పుని బాగా ఎండబెట్టి మిల్లుకు పట్టించి ఇలా మెత్తగా మిల్లుకు పట్టించింది. తర్వాత దీన్ని ఒక పిండి జల్లెడతో శుభ్రంగా జల్లించుకోవాలి. ఎందుకంటే మిల్లుకు పట్టించిన తర్వాత కొంచెం నూక అది ఉంటుంది కదండి, అదంతా పోతుంది. అప్పుడు ఇలా పట్టి పిండి జల్లెడతో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఎంత పిండి అయితే మనము వేస్తామో అంత చక్కెర కొలత వేసుకోవాలి. ఇప్పుడు చూద్దాం ఈ గ్లాస్తో ఇవి ఎన్ని గ్లాసులు వస్తే అన్ని తీసి పక్కన ఒక గిన్నెలో పోసి పెట్టుకుందాం. చూసారా, ఇలా కొలుచుకోవాలి. ఇలా గ్లాస్తో చక్కెర కూడా అదే క్వాంటిటీతో కొలుచుకోవాలి. ఈ పిండి ఈ గ్లాస్తో కరెక్ట్గా నాలుగు గ్లాసులు వచ్చిందండి. తర్వాత ఇందులో ఈ పిండిలోనే కొంచెం సోడా ఉప్పు కొద్దిగా వేసుకోవాలి. ఈ సోడా ఉప్పు వేసుకున్న తర్వాత ఇందులో ఒకసారి చూడండి, ఇట్లా దీంతో శుభ్రంగా ఈ సోడా ఉప్పునంతా ఒకసారి కలిపేటట్టు కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా కొంచెం బూందీ వేసుకోవడానికి అనువైనట్లుగా వాటర్ పోసుకోవాలి. అది ఎలా పోసుకుంటానో మీకు చూపిస్తాను. చూసారా, కొద్దిగా వాటర్ పోసుకొని దీంతో శుభ్రంగా ఇలా కలుపుకోవాలి. ఎందుకంటే ఉండలు కట్టకుండా కలుపుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఇట్లా కలిపేస్తే ఒక్కటి కూడా ఉండల్లాగా ఫామ్ అవ్వదు, నీట్గా వచ్చేస్తుంది.
చూసారా, పిండిని ఇలా కలుపుకోవాలి. చూసారా, ఇలా డ్రాప్స్ లాగా బూందీ బాగా రౌండ్గా చాలా బాగా వస్తుంది. ఇట్లా కలుపుకోవాలి పిండి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టుకొని చక్కెర పాకంని రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఈ పిండి నాలుగు గ్లాసులు వచ్చింది కదండి, దీంట్లో కూడా చక్కెర కూడా నాలుగు గ్లాసులు వేసుకోవాలి.
ఈ నాలుగు గ్లాసులు చక్కెర వేసుకున్న తర్వాత ఇది చూసారా, ఒక ముప్పావు గ్లాసు వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గ్యాస్ మీద ఈ ప్యాన్ని పెట్టుకొని లేత పాకం పట్టుకుందాం.
ఇలా పాకం పెట్టుకొని ఇట్లా పాకాన్ని కొంచెం చక్కెర కరిగిన తర్వాత, లేత పాకం కదండి, త్వరగా వచ్చేస్తుంది. ఈ పాకం వచ్చేలోపు ఈలోపు కూడా పక్కన స్టవ్ ఇంకొకటి ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కూడా వేడి చేసుకుందాము. ఈ లోపల చూసారా, ఇవి లడ్డు గంటెలు అండి. వీటిని లడ్డు గంటెలు అంటారు. వీటిలో దీంట్లో ఈ పూస పోసుకుంటారు, దీంట్లో నుంచి అవి తీసేస్తారు. వీటితో మనం ఇప్పుడు ఎలా చేస్తానో నేను చూపిస్తాను. చూసారా, ఈ పాకము ఊరికే ఒకరంత కరిగేసి కొంచెం అట్లా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఆపేసుకొని చూసారు కదా, ఈ పాకం సరిపోతుంది. ఊరికే అంటి అంటున్నట్టు చాలు, ఇది సరిపోతుంది. ఇప్పుడు మనము ఆపేసి ఇందులోనే కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకొని ఇప్పుడు మనం దాన్ని ఆపేద్దాం. చూసారా, కొంచెం ఇలాచి పౌడర్ వేసాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పాకాన్ని పక్కన పెట్టుకుందాం. ఈ ఆయిల్ వేడెక్కేలోపు ఈ గిన్నెలో పక్కన పెట్టేసుకొని పాకాన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో బూందీ ఎలా వేసుకోవాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు మనము ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. బా చూసారు కదా, అలా పొంగితే హీట్ ఎక్కితేనే వేసుకోవాలి, ఎందుకంటే అవి బాగా పొంగుతాయి బూందీ. ఇప్పుడు మనము ఇవి వేసేసుకుందాం. చూసారా, ఇప్పుడు ఇందులో ఇట్లా వేసేసుకొని అట్లా రుద్దాల్సిన అవసరం లేదు, గంటితోటే ఇట్లా కొడితే సరిపోద్ది. చూసారు, రౌండ్ రౌండ్గా బూందీ మనకి ఎలా పడిపోయిందో. బూందీ వేసేసాం కదా, ఇట్లా చూడండి రౌండ్ రౌండ్గా ఎలా వచ్చేసిందో. ఇది మరి బాగా వేపేసుకోకూడదండి, కొంచెం కొంచెం మెత్తగానే తీసేయాలి. ఎంత మెత్తగా కాదు, కొద్దిగా కొంచెం వేగిన తర్వాత తీసి ఆ పాకంలో వేసేసుకోవాలి. చూసారా, దీన్ని ఇదిగో ఇట్లా బాగా వేపేసుకోకూడదు, కొద్దిగా వేగిన తర్వాత తీసి ఇలాంటి ఒక చిన్న గిన్నెలో వేసేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో ఎక్సెస్గా ఉన్న ఆయిల్ అంతా దీంట్లో నుంచి కిందకు వచ్చేస్తుంది. అప్పుడు మనం పాకంలో వేసుకుందాం.
ఇలా బూందీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగతా పిండి అంతా ఉంది కదండి, దీన్ని అంతటిని కూడా ఇట్లాగే బూందీ చేసేసి పక్కన పెట్టుకుందాం.
ఇలా పక్కకు తీసి పెట్టుకున్న బూందీని ఒక్కొక్క వాయి వాయి దీంట్లో కలిపేసుకోవాలి. ఇట్లా ఆయిల్ పోయిన తర్వాత ఈ పాకంలోకి ఇలా వేసేసుకోవాలి. వేసేసి ఒక్కసారి ఇట్లా కలుపుకొని మూత వేసేసి పక్కన పెట్టుకోవాలి మొత్తం అయిందాక.
ఇప్పుడు బూందీ అంతా ఈ పాకంలో పోసేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని ఇట్లా గంటితో కలిపెట్టడం కంటే ఇట్లాంటి పప్పు గుత్తు ఒకటి ఉంటుంది, దీంతో బాగా ఇట్లా కలుపుకుంటే కొంచెం మెత్త మెత్తగా లడ్డు బాగా వస్తుంది. ఇట్లా కలిపేసుకున్న తర్వాత ఇందులోనే జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేయించి ఇందులో పోసేసుకుందాం.
చూసారా, ఇలా అంతా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు జీడిపప్పు, ఎండు ద్రాక్ష ఆల్రెడీ మనం వేసాం కదా, దీంట్లోనే ఈ గంటి పెట్టి ఇలా వేసేసేయాలి. కొంచెం స్పూన్తో ఇలా కలుపుకుంటే వేగిపోతుంది. ఎందుకంటే ఇందులోనే వేసేసి మనం తీసే లోపల అవి కొంచెం మాడిపోతాయి. అట్లా కాకుండా ఇట్లా నూనెలో ఇలా పెట్టేయడం వల్ల కొంచెం వేగగానే మనం ఇట్లా చూసుకొని కొంచెం వేపుకొని తీసి అందులో వేసేసుకోవడమే. సరే, ఇలా దోరగా వేపుకొని మరీ ఎక్కువ కాలనీయకూడదు, ఎందుకంటే జీడిపప్పు బయటకు తీసుకు తీసేసిన తర్వాత కూడా కొంచెం కలర్ రంగు మారుతుంది. ఇలా అయిపోయిన తర్వాత ఈ నూనె అంతా ఇట్లా కిందకు వచ్చేసిన తర్వాత ఈ దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఎండు ద్రాక్ష కూడా వేసుకుందాం ఇట్లాగా. చూసారా, ఇది కూడా ఇంతేనండి. బాండల్లో వేసి మళ్ళీ తీసే లోపల మనకి ఇవి మాడిపోతాయి. ఇట్లా కొంచెం పొంగనిచ్చి తీసి ఆ బూందీలో వేసేసుకుందాం. ఈ ఎండు ద్రాక్ష కూడా ఇందులోనే వేసేసుకుందాం. ఇప్పుడు జీడిపప్పు అదంతా వేసేసుకున్నాం కదండి. ఇది కొంచెం ఫ్యాన్ గాలికి చల్లారనిద్దాం. తర్వాత మనం ఉండలు చుట్టేసుకోవడం. చూసారా, లేత పాకం లడ్డు ఎంత ఈజీగా ఇంట్లోనే మనం చేసేసుకోవచ్చో.
ఇది ఇదంతా చల్లారిపోయిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇలా రౌండ్గా ఉండలు చుట్టుకోవాలి. ఇది చేతికి అంటుకోకుండా ఉండేదానికి ఒక స్పూన్ నెయ్యి తీసుకొని ఇట్లా నెయ్యి ఇలా రాసుకొని ఇట్లా ఉండ చుట్టేసుకోవాలి. చూసారా, జ్యూసీ జ్యూసీగా లడ్డు, లేతపాకం లడ్డు చాలా బాగుంటుంది. ఒక వన్ వీక్ వరకు నిల్వ ఉంటాయి. ఇది వన్ వీక్ వరకు కూడా ఇలా జ్యూసీగానే ఉంటాయి. మామూలుగా లడ్డు చేసుకుంటే ఇట్లా చక్కెర చక్కెరగా రావడం అలా ఏం ఉండదు, చాలా టేస్టీగా ఉంటాయి. చూసారా, జ్యూసీగా ఎంత టేస్టీగా ఉంటాయో, చాలా బాగుంటాయి. ఇట్లాగా మీరు కూడా ట్రై చేయండి. ఇలాగే ఒకవేళ పాకం కొంచెం లూజ్గా ఉంటే కొద్దిగా పిండేసుకొని కొంచెం దాంట్లో వేసుకోవచ్చు, ఏం కాదు. మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.